మొత్తానికైతే మనము వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ మండల్ చించల్పేట్ గ్రామానికి వచ్చినాము. ఈ చించల్పేట్ గ్రామంలో ఇక్కడ క్యాండిడేట్ అయినటువంటి పద్మమ్మ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తేనమ్మా. మాకు అందరికీ నమస్కారాలు. మొత్తానికి మీరు గ్రామ సర్పంచ్ గా ఇప్పుడే పోటీలో దిగిండ్రా, ఇంతకు ముందు కూడా పోటీ చేసిండ్రా?
ముందు కూడా దిగినాం.
మొత్తానికి మీకు ఏ గుర్తు వచ్చింది?
ఏ గుర్తు? ఉంగరం గుర్తు వచ్చింది.
మీరు అనుకున్న గుర్తే వచ్చిందా, ఏదైనా వేరే గుర్తు వచ్చిందా?
అనుకున్నామంటే అది వచ్చింది. ఇక ముందు కూడా ఉంగరం గుర్తు వచ్చింది, ఇప్పుడు కూడా ఉంగరం గుర్తు.
ఓకే. అదే విధంగా సర్పంచ్ గా యువతకు మీరు ఇచ్చే హామీ ఏంది ముందుగా?
సర్పంచ్గా ముందుగా ఒక సర్పంచ్ అభ్యర్థిగా నేను నిలబడ్డా కాబట్టి యువతకు ముందు నేను ఇచ్చే ముందు ఏంటంటే రాజకీయాలకు రావాలి, యువత రాజకీయాలు చేయాలి, యువత రాజకీయాలకు రావాలి, యువత రాజకీయం ముందుకు పోవాలి. ఎందుకంటే ఎడ్యుకేటెడ్ పర్సన్ ఉంటే ప్రతి విషయం విలేజ్ కానీ, విలేజ్ డెవలప్మెంట్ విషయం కానీ, ఏ విషయమైనా ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఒక ఆఫీసర్ తోటి మాట్లాడాలంటే ఎడ్యుకేటెడ్ లేని పర్సన్ ఏం మాట్లాడుతుంది? ఎడ్యుకేటెడ్ అయి ఉంటే రేపు పొద్దుగల ప్రతి విషయాన్ని, ప్రతి ఆఫీసర్ది ముందు ఈ మన విలేజ్ లో ఏమున్నదంటే వ్యవసాయదారులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి యూరియా ఎంత వస్తుంది, మన విలేజ్ లో జరిగే ప్రతి సబ్సిడీలు విషయం కానీ వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళు చేసే ప్రతి పని కూడా ఎడ్యుకేటెడ్ అయి ఉన్న పర్సన్ వస్తే కొంచెం ముందరకు తీసుకోగలుగుతారు. ఏ విషయమైనా వాళ్ళకి అండదండలుగా ఉంటుంది.
ఓకే. ముందుగా మీరు ఇంతకు ముందు పోటీ చేసినారని అంటుండ్రు. ఇప్పుడు రాజకీయ అండదండలు ఉన్న, మన పోటీలో ఉన్న మంది చాలా మంది ఉన్నారు మీ ఊళ్ళో. ఐదు మంది, ముగ్గురు, నలుగురు నిలబడరు అంటున్నావు. వాళ్ళని నువ్వు ఏ విధంగా తట్టుకొని ముందుకు వెళ్తున్నావు?
ఒక ఎజెండా నాకు ఏముందంటే విలేజ్ లో, గ్రామంలో నేను రాజకీయ ప్రస్థానం జనరల్ వైజ్ వచ్చింది. నేను జనరల్ ఎలక్షన్ చేసిన. ఆ రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది జనరల్ ఎలక్షన్ లో. ఆ జనరల్ ఎలక్షన్ లో ఎందుకు చేసిన నేనంటే ఎడ్యుకేటెడ్ గా ఉన్న పర్సన్ ముందరకు రావాలనేది ముందు ఎజెండా నాది. ఇంకోటి ఏంటంటే ఈ ఎస్సీ అనేది రిజర్వ్ స్థానాలు ఏవైతే ఉంటాయో అది ఎవరైనా రావచ్చు, కానీ ఈ జనరల్ ఎలక్షన్ లో గెలవడం వల్ల యువతకి ఒక గొప్ప బలాన్ని ఇవ్వగలుగుతానని నా ఉద్దేశం.
చించల్పేట్ గ్రామం అంటేనే రాజకీయ నాయకులు, పెద్ద రాజకీయ నాయకులు. అలాంటి రాజకీయ నాయకుని తట్టుకొని నువ్వు ఏ విధంగా ముందుకు వెళ్తున్నావు గ్రామంలో?
ముందుగా నిజానికి చెప్పాలంటే గ్రామ ప్రజల సపోర్ట్ నాకు ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను వాళ్ళతో పాటు తిరిగిన, ఇప్పుడు ఎవరైతే బడా నాయకులు అనుకుంటున్నారో వాళ్ళని సపోర్ట్ చేసి గెలిపించిన దాంట్లో కూడా నా భాగస్వామి కూడా ఉన్నది.
ఓకే.
నేనే గెలిపించినాను కాదు, నా భాగస్వామి కూడా నా గెలుపులో నా భాగస్వామి కూడా ఉంది. ఈరోజు నేను గెలిచిన నాయకుడు నాకు వ్యతిరేకంగా చేసినా నాకు బాధ లేదు. కాకపోతే ఏంటంటే ప్రజల అండదండలు నాకైతే నిండుగా ఉన్నాయి. ప్రజలు కోరుకుంటున్నారు నన్ను. కాకపోతే ప్రజలు నన్ను కోరుకుంటున్నారు. వాళ్ళు ఏదో పిల్లగాడు ముందరకు వస్తారని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. కానీ వాళ్ళ వ్యక్తిగతంగా ఆయన రాజకీయాన్ని చేంజ్ చేద్దామని చూస్తున్నాడు. ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి మీరు ఎట్లా పోతారు, మీరు అట్లా చేస్తారు అని చెప్పేసి భయభ్రాంతులకు గుర్తు చేస్తున్నారు. కానీ నిజానికి చెప్పాలంటే రాజకీయం అంటే సామాజిక బాధ్యత. నా సామాజిక బాధ్యత వాళ్ళకి ఆల్రెడీ నేను ఇంప్లిమెంట్ చేసిన, నేను ప్రజలకు చేసిన, వాళ్ళు ఖచ్చితంగా నాకు ఓటేయడానికి రెడీ ఉన్నారు. నన్ను ముందుకు తీసుకోవడానికి రెడీ ఉన్నారు. ఇప్పటి వరకు నేను 3 ఎలక్షన్లు కండక్ట్ అయితే నాకు డిపాజిట్ రాదనుకున్నాను. ఒక బడా నాయకులు అని మీరు అంటున్నారు కదా, నేను డిపాజిట్ లేకుండా నేను ఆల్మోస్ట్ గెలిచే దగ్గరకు వచ్చిన. నేను 2 ఎలక్షన్ నేను కండక్ట్ చేసిన. సర్పంచ్ ఎలక్షన్ లో లాస్ట్ టైం 23 ఓట్లు, ఎంపీటీసీ ఎలక్షన్ లో 180 ఓట్లతో ఓడిపోయాను నేను. ఈసారి ఖచ్చితంగా నాకు అవకాశం నేను గ్రామ ప్రజలు ఇస్తానని అనుకుంటున్నాను.
మొత్తానికి మీ యొక్క మేనిఫెస్టో ఏమైనా ఉందా? ఏ హామీలతో నేను మన ప్రజల దగ్గరికి పోయి
ఉన్నదండి. నా మేనిఫెస్టో వచ్చేసి ముందుగా గ్రామంలో వీధి లైట్లు.
ఓకే.
గ్రామంలో వీధి లైట్లు, ఎందుకంటే ఆడపిల్లలు బయటికి వెళ్ళి తిరుగుతుంటారు. జాబులకు వెళ్ళి రాత్రి 10-11 అవుతుంది. హైదరాబాద్ జాబ్కి వెళ్ళి ఇంటికి వస్తుంటే 10-11 అవుతుంది. వాళ్ళకు లైట్లు మేజర్ గా కావాల్సిన లైట్లు, లైట్ లేకపోతే చీకటి అవుతుంది. దాంతో పాటు సీసీ కెమెరాలు, సీసీ కెమెరాలు ఏమవుతుందంటే దొంగతనం జరుగుతుంది విలేజ్ లో సీసీ కెమెరాలు. దాంతో పాటు మన చిట్టిగడ్డ రైల్వే స్టేషన్ అంటే మా విలేజ్ నుంచి 80% 90% పబ్లిక్ ప్రజలు, మా అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ బతుకు తెరువు కోసం హైదరాబాద్ పోతారు. బతుకు తెరువు కోసం హైదరాబాద్ పోతారు వాళ్ళు. వాళ్ళు వచ్చి పోకడతో అయితే చాలా ఘోరంగా ఉన్నది. అది నా ఎజెండా.
అన్న, మొత్తానికి ఇక్కడ మన చించల్పేట గ్రామంలో రెడ్డి సామాజిక వర్గం నుంచి నీ పోటీలో ఉన్నారు. నీవు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి ఉన్నటువంటి మనిషిగా నీ ప్రజల లోపల ఏ విధంగా ముందుకు దూసుకు వెళ్తున్నావు, వాళ్ళని ఏ విధంగా తట్టుకోబోతున్నావు?
నిజానికి చెప్పాలంటే నాకు ఓటాకు కల్పించింది అంబేద్కర్ గారు.
అవును.
నన్ను ఏమని కొట్టాడారు, నువ్వు ముందరికి చదువుకున్నావు, చదువుకున్న వ్యక్తి, నువ్వు చదువుకున్న దానికి విలువ ఎప్పుడు వస్తుంది, నువ్వు ప్రజల ముందరకు పోయి ప్రజలను ముందరకు తీసుకెళ్తేనే వస్తుంది. అందుకే నేను పోటీ చేయడానికి రెడీ అయినా. దాంతోపాటు వాళ్ళు ఇది జనరల్ ఎలక్షన్ కాబట్టి ఈ జనరల్ ఎలక్షన్ లో ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ ముందరకు రావాలని నేను ముందరకు వచ్చాను. ఎందుకంటే వాళ్ళు డబ్బు ఉండొచ్చు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండొచ్చు, నేను పని చేయాలనుకుంటున్నాను, డబ్బుతో కాదు.
డబ్బులతో వెళ్తుంటే నీవు
నేను పని కోసం హామీలతో, ఎజెండా.
నీ యొక్క ఎజెండాతోని ఆ విధంగా వెళ్తున్నావు.
అవును,
అలాంటప్పుడు ఆ ప్రజల యొక్క స్పందన నీ పైన ఎలా ఉంది మీ ఊర్లో?
ఇప్పటికి నేను 3 సార్లు కండక్ట్ చేశానండి. 3 సార్లు నేను కండక్ట్ చేసిన. నేను విలేజ్ లో తిరుగుతూనే ఉన్నా. దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుంచి నా రాజకీయ ప్రస్థానం. నా ఎజెండానే ప్రస్తుతం డబ్బులు ఉంటేనే రాజకీయం చేయడం అయితే కాదు, సేవ చేయాలి. ఎవరైతే ముందరకు వచ్చారో వాళ్ళు సేవ చేయాలి. అది నా ఎజెండా, ముందట ఎజెండా అది.
మొత్తానికి అయితే మనం చించల్పేట గ్రామంలో ఇక్కడ సామాజిక వర్గానికి చెందినటువంటి మనము అన్నగారితో ఉన్నాము. మా క్వశ్చన్ న్యూస్ తరపున మీకు అందరికీ ధన్యవాదాలు.
చించల్పేట గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. ఎందుకంటే నామినేషన్ ఎలక్షన్లో రావడానికి నామినేషన్ ఇప్పటి వరకు నాకు దేవుని సహకారాలు, అలాగే గ్రామ ప్రజల సహకారంతో నేను నామినేషన్ వేయడం జరిగింది. గ్రామ ప్రజలకు నేను తెలియజేసింది ఎందుకంటే, మూడు సార్లు నేను పోటీ చేస్తున్నా అంటే ఎందుకు పోటీ చేస్తున్నా, ఎందుకు పోటీ చేస్తున్నా, గ్రామ అభివృద్ధి ఎట్లా చెందాలి, గ్రామ అభివృద్ధి ఎట్లా చెందాలి, గ్రామ అభివృద్ధి ఎట్లా చెందాలంటే ఎడ్యుకేటెడ్ అయిన పర్సన్ ముందరికి రావాలి. అలాగే గ్రామంలో జరిగే కార్యక్రమాలు ఇట ఒక వ్యక్తికి సంబంధించిన వర్గంగానే పోతున్నది. అది ఆ ధోరణి తీసేయాలనేది మొదటి ఆలోచన ఉన్నది. అదేవిధంగా గ్రామ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించండి. ఉంగరం గుర్తు ఒకసారి ఓటు వేయండి. ఒక్క అవకాశం ఇస్తే నేను మీకు పనిచేసి చూపిస్తాను.
ఓకే అండి అన్నగారు, మా క్వశ్చన్ టీవీ తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మా క్వశ్చన్ టీవీకి టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. Thank you. మీరు ఇదే విధంగా గెలవాలని కోరుకుంటున్నాం సార్.
అదేవిధంగా మమ్మల్ని కోరి మాలాంటి పర్సన్ ముందుకు మీ తీసుకువెళ్ళాల్సిందిగా మీ బాధ్యత ఉంటుంది సార్ ఖచ్చితంగా. ధన్యవాదాలు మీకు మా దగ్గరకు వచ్చినందుకు.
ధన్యవాదాలు.